Hi hello, మార్నింగే వాక్ చేయడానికి లేక్ దగ్గరకు అయితే వచ్చేసినాం. సో అట్లా మేము వాక్ చేస్తూ ఉంటే మాకు ఇట్లా పీకాక్స్ అయితే దర్శనం ఇచ్చినాయి అనమాట పొద్దు పొద్దున్నే. సో దీని తర్వాత కొంచెం టైం అట్లా మేము వాక్ చేసుకొని ఇంటికి అయితే వచ్చేసినాం. ఇంటికి రాగానే ఈరోజు యాక్చువల్గా మా పేరెంట్స్ మా ఇంటికి వస్తున్నారు. అట్లనే మా పేరెంట్స్ కన్నా ముందు ఫస్ట్ మా బ్రో అయితే వచ్చినాడు. తను ఇక్కడే ఉంటున్నాడు కాబట్టి తనే ఫస్ట్ వచ్చినాడు అనమాట. అండ్ మా పేరెంట్స్ అంటే మా మమ్మీ మా డాడీ రావడం అంటే ఇప్పుడే ఫస్ట్ టైం ఇన్ని మంత్స్ తర్వాత. సో అట్లా రాహుల్ అయితే నేను యాక్చువల్గా లాస్ట్ టైం చెప్పున్నా, వాడు ఎప్పుడు వచ్చినా స్వీట్స్ తెస్తాడు. అరే స్వీట్స్ ఎందుకు తెస్తావు, స్వీట్స్కి ఫ్రూట్స్ని రీప్లేస్ చేయని నేనే ఫ్రూట్స్ తెమ్మని చెప్పినాను అనమాట. సో అట్లా తను అప్పటి నుంచి ఇంకా స్వీట్స్ తీసుకురావడం మానేసి ఫ్రూట్స్ తీసుకొస్తున్నాడు. సో ఇంకా అట్లయితే మేము అప్పటికే ఎవరు బ్రేక్ఫాస్ట్ చేయలేదు, తను కొంచెం మార్నింగే వచ్చినాడు. ఇంకా అట్లా మేము బ్రేక్ఫాస్ట్కి ఏం ప్రిపేర్ చేసుకుందామా, ఏం తొందరగా అయిపోతుంది అనుకుంటే పోహా అయితే తొందరగా అయిపోతుంది కదా, అందుకే పోహా ప్రిపేర్ చేయడం అయితే నేను ఇక్కడ స్టార్ట్ చేసేసిన. ఫస్ట్ టైం కొంచెం స్పెషల్గా చేద్దామని దీంట్లో గ్రీన్ పీస్ అయితే వేసిన. నేను బాగా చేయలేదు లేకపోతే గ్రీన్ పీస్ వేస్తే బాగాలేదో మాకే అర్థం కాలేదు, బట్ పర్లేదు తినొచ్చు. కానీ నెక్స్ట్ టైం నుంచి అయితే గ్రీన్ పీస్ వేసుకోకూడదు అనుకున్నాం. సో ఇట్లా మా బ్రేక్ఫాస్ట్ అయితే సింపుల్గా కంప్లీట్ చేసినాం.
హే గాయస్, ఈరోజు నేను లంచ్కి అయితే దాల్ తడ్కా ఇంకా గీ రైస్ అయితే చేస్తున్నా. సో ఫస్ట్ అయితే పప్పు పాట్ కుక్కర్లో అయితే పెట్టేసిన. అండ్ దీని తర్వాత రైస్ అయితే ఇక్కడ సోక్ చేసి పెట్టిన. సో ఇప్పుడైతే దాల్ తడ్కాకి కావాల్సిన ఆనియన్, టొమాటో, చిల్లీ ఇవంతా కూడా కట్ చేసుకోవడానికి ఇక్కడ రెడీగా అయితే పెట్టేసిన. సో ఇట్లా దాల్ తడ్కా అయితే ప్రిపేర్ చేయడానికి స్టార్ట్ చేసేసిన. యాక్చువల్గా దాల్ తడ్కాకి మంచిగా ఫ్లేవర్ రావాలంటే వెల్లుల్లి అంటే గార్లిక్ ఎక్కువ వేస్తే బాగా ఫ్లేవర్ వస్తుంది అనమాట.
దాల్ తడ్కా ఎయిట్ మెంబర్స్కి చేయడం అంటే ఇదే ఫస్ట్ టైం. యాక్చువల్గా నేను ఒక్కదాన్నే చేయలేదు గైస్, మహేష్ నాకు హెల్ప్ చేస్తేనే నేను చేయగలిగినాను. నేను మ్యాక్స్ అంటే ఇద్దరు ముగ్గురు లేకపోతే నలుగురు, అంతకుమించి ఎక్కువ నేను చేయలేను. సో ఇట్లా ఎక్కువ క్వాంటిటీ మహేష్ నాకు ప్రాపర్గా హెల్ప్ చేశాడు కాబట్టి అయ్యింది. సో దాల్ తడ్కా కూడా నేను మరీ అంత గట్టిగా ఏం చేయలేదు, ఎందుకంటే గీ రైస్కి కొంచెం వాటరీ వాటరీగా ఉంటేనే బాగుంటుంది కదా. సో దీంతో పాటు ఇంకా లంచ్లో స్వీట్ అయితే ఆర్డర్ చేసినాం. ఇట్లాంటి స్వీట్స్ అంటే పోలీ ఇలాంటివి చేయడం నాకు రాదు. సో అట్లా కొబ్బరి హోల్గే అంటే కాంతి స్వీట్స్ నుంచి అయితే తెప్పించినాం. సో అట్లా ఇంకా గీ రైస్, దాల్ తడ్కా, ఇంకా స్వీట్, ఇంకోటి ఏదో హాట్ ఉండే నాకు గుర్తులేదు అది. సో అట్లా అయితే మా లంచ్ కంప్లీట్ అయిపోయింది. మా డాడీ వాళ్ళు అయితే అసలు నిజం చెప్పాలంటే షాక్ అయినారు యాక్చువల్గా, ఇంతమందికి ప్రిపేర్ చేసినావా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అన్నట్టు. ఇంకా ఆబ్వియస్లీ పేరెంట్స్ మనం ఎంత చేసినా అట్లే ఉంటుంది కదా, అంటే కొంచెం చేసినా వాళ్ళు కొంచెం వండర్ అవుతారనమాట. సో అది పేరెంట్స్ మెంటాలిటీ. దీని తర్వాత ఇంటి నుంచి అయితే నాకు ఇవన్నీ మా బాబాయ్ పంపించినారు. అంటే మా బాబాయ్ ఊర్లో ఉంటారనమాట. సో అట్లా ఫ్రూట్ సారీ వెజిటేబుల్స్ వన్ వీక్కి సరిపోయేవి ప్రాపర్గా అయితే పంపించేసినారు. నేను ఇంకా బయట కూడా కొనాల్సిన అవసరం లేదు అన్నట్టు. టొమాటో, చిల్లీ, ఇంకా సిరికూరాకు, క్యారెట్, బీన్స్, బొరుగులు, నిప్పట్లు, సో ఇవన్నీ కూడా పంపించినారనమాట. ఇంకా అట్లా కూరాకు సిరికూరాకు అయితే మళ్ళీ నేను ఎక్కడ అంటే కొంచెం ఎక్కువ మట్టి మట్టి ఉండే. ఇంకా మా మమ్మీ నేనే కంప్లీట్గా విడిపిస్తాను అనేసి కంప్లీట్గా తను విడిపించి ఒక కవర్లో పెట్టించింది. నెక్స్ట్ డే నేనైతే చేసుకున్నా ఇది ప్రాపర్గా తాలింపు, ఇంకా ఏవో చేసుకోవచ్చు కదా సిరుకురాకుతో, లైక్ పులగూర, సో ఇట్లాంటివన్నీ కూడా. సో అట్లయితే నాకు బాగా యూజ్ అయింది. ఈ వీక్ అయితే కంప్లీట్గా వెజిటేబుల్స్ బయట ఏం కొనాల్సిన అవసరం లేదు. సో యా ఇంకా అట్లా కొంచెం మా మమ్మీతో ఇట్లా మాట్లాడుతూ ఉండే. ఇంకా మా మమ్మీ అయితే ఏం పెడతావులే టీ నేను పెడతాను అందరికీ అనేసి ఇంకా మా మమ్మీ అక్కడ టీ పెడుతూ ఉండే. అండ్ కొంచెం తను అదే ఏదో మాట్లాడుతూ ఉండింది, చాలా మంచిగా పెట్టుకున్నావు, మంచిగా మెయింటైన్ చేస్తున్నావు ఇల్లుని అని. ఏదో నిజంగా నేను రోజు ఇంట్లో పనులు చేస్తున్నట్టు మా అమ్మ వాళ్ళు ఎక్కువ ఫీల్ అయిపోయి నువ్వేం చేస్తావులే అన్నట్టు ఈరోజు నాకు కంప్లీట్ రెస్ట్ ఇచ్చినారు గైస్ తెలుసా. లిటరలీ నాకు ఏమీ పని ఉండదు ఇంట్లో. సి ఇద్దరికి ఇద్దరికి వంట చేసుకోవడం it's not a big thing మా దృష్టిలో అయితే, I mean నా దృష్టిలో. సర్లే ఎందుకులే మా మమ్మీ ముచ్చట కాదనలా అని ఇంకా అట్లా టీ అయితే పెట్టిపించిన. దీని తర్వాత ఇంకా బయటకు ఎక్కడికైనా వెళ్దామనే ప్లాన్ అయితే ఉండింది. అంటే iskon are forum లేకపోతే ఇంకెక్కడికైనా అట్లా బయటకి. మా మమ్మీ అయితే iskon కి వెళ్దామన్నారు, ఎందుకంటే తను ఇంతవరకు అయితే ఎప్పుడు చూడలేదు. సో అందుకే వెళ్దామని ఇంకా అట్లా iskon కి అయితే వచ్చినాం, దగ్గరలో ఉన్న iskon temple కి. ఈ టెంపుల్ అయితే మేము వెళ్ళిన రోజు అస్సలు క్రౌడ్ లేదు గైస్. ఇది సాటర్డే, అస్సలు క్రౌడ్ అంటే లేదు. యూజువల్గా సాటర్డే ఉంటుంది, మా లక్ అనుకుంటా లేదు. లాస్ట్ టైం మా అత్తమ్మ వాళ్ళతో వచ్చినప్పుడు అయితే ఫుల్ క్రౌడ్ ఉండే, బట్ లక్కీగా ఈసారి అస్సలు ఏం క్రౌడ్ లేదు, మంచిగా దర్శనం అయితే అయ్యింది.
బెంగళూరులో నేను ఎక్కువగా విజిట్ చేసే టెంపుల్స్ ఏవైనా ఉన్నాయంటే బనశంకరి అమ్మ టెంపుల్ తర్వాత ఇంకా iskon టెంపుల్లే. ఎప్పుడు తలుచుకుంటే అప్పుడు నేను మహేష్ వస్తూ ఉంటాం. ఎందుకో బాగా ఇష్టం మాకు iskon temple అంటే. చాలా ప్రశాంతంగా భలే ఉంటుంది అసలు. ఇక్కడ వైబ్ అంతా కూడా మంచిగా, ఇంకా క్రౌడ్ లేనప్పుడు అయితే ఇంకా పీస్ఫుల్గా ఉంటుంది. అట్లా iskon టెంపుల్కి వచ్చి మంచిగా అయితే టైం స్పెండ్ చేసినాం. ఇక్కడ నాకు ఎక్కువగా నచ్చేది ఏంటంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క డెకరేషన్ చేస్తారనమాట. అంటే లైట్స్తో అవ్వచ్చు, ఇంకా ఇట్లా ముగ్గులు పెట్టడము డిఫరెంట్ డిఫరెంట్గా భలే ఉంటాయి అసలు. ఇంక ఇక్కడ దీపాలు కూడా ఇస్తారు కదా, అవి కూడా చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది. అండ్ ఇక్కడైతే మా మమ్మీకి అంటే చూపి మా మమ్మీ అడుగుతుండే, అక్కడ యాక్చువల్గా మా ఊరు సైడు ఎర్రమన్ను అని వేస్తారనమాట ముగ్గు పిండితో పాటు. సో అక్కడ వేసున్నారు ముగ్గు పిండి ఇంకా ఎర్రమన్ను. సో అదే చూపిస్తుంది, అదే కదా అది అని అడుగుతూ ఉండే, అవును అని చెప్తూ నిన్న. ఏ మాట కమాట ఇక్కడ మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంటుంది, అసలు చాలా క్లీన్ ఉంటుంది. అండ్ యా దీని తర్వాత కొంచెం ముందుకు అట్లా వెళ్తే ఒక ఈవెంట్ ఏదో జరుగుతుంది. ఇట్లా కొంతమంది అయితే పార్టిసిపేట్ చేసి ఇంకా సాంగ్స్ అంతా పాడుతూ ఉన్నారు. అండ్ ఇక్కడ ద్వీపాలు కూడా ఇచ్చారు, లైక్ ఒక్కొక్కరికి ఒక్కొక్కటి, అంటే దానికి ఏం మనీ ఏం పే చేయాల్సిన అవసరం లే, అవి ఒకేషనల్లీనే ఇస్తారు. లైక్ ఎప్పుడు వెళ్తే రోజు ఏమి ఇవ్వరు, అప్పుడప్పుడు ఇస్తూ ఉంటారనమాట. అవి మనం లోపల వెలిగించి దేవుడికి చూపించి బయట పెట్టేయచ్చు. అంటే ఈ ఈ ప్లేస్లో ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నాను కదా, దీని దగ్గరే పెట్టేసుకోవచ్చు. కొన్ని ప్లేసెస్ ఉంటాయి ద్వీపాలు పెట్టడానికి కూడా.
సో అట్లా కొంచెం టైం స్పెండ్ చేసి ప్రసాదం తిని ఇంక ఇంటికైతే బయలుదేరిపోయినాం. ఇంటికి వెళ్ళేసరికి కొంచెం లేట్ అయింది. మా మమ్మీ మా డాడీ అసలు డిన్నర్ ఏం చేయొద్దు ఈరోజు హోటల్లో తిందామన్నారు, ఎందుకంటే వాళ్ళు నెక్స్ట్ డే మార్నింగ్ కొంచెం తొందరగా వెళ్ళిపోవాలి కాబట్టి నేను చేస్తే లేట్ అవుతుందని అలా అని ఇంకా బయట నుంచి అయితే ఉడిపి నుంచి ఆర్డర్ పెట్టినాం, లైక్ దోశ, ఇడ్లీ, బిసిబెల్లబాత్ ఇవి అవి. దీని తర్వాత ఇంకా మా వాళ్ళు నెక్స్ట్ డే అయితే బయలుదేరిపోయినారు. ఇంకా vlog అయితే ఎండ్ చేసేస్తున్నా. ఇంకో షార్ట్ అండ్ స్వీట్ vlogతో మళ్ళీ కలుద్దాం. Thank you all for watching till the end. Bye.